షణ్మత స్థాపనాచార్య జగద్గురు శంకరాచార్య సాంప్రదాయ విశాఖ శ్రీ శారదా పీఠాధిపతులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు, ఉత్తరాధికారి శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి స్వామి వారు హైదరాబాద్ మహానగరంలో దీక్ష చేయుటకు సంకల్పించినారు. ఈ మహద్భాగ్యాన్ని తెలుగు రాష్ట్రాల భక్తులకు అంకితం చేస్తున్న యతీశ్వరులు మన సమీపాన దీక్ష ఆచరించడం ఎంతో పుణ్య విశేషం. ఈ చాతుర్మాసంలో జరిగే యజ్ఞ యాగ వ్రతాది కార్యక్రమాలలో పాల్గొని అనంత కోటి ఫలాన్ని పొందగలరు. చాతుర్మాస్య దీక్ష జరిగే వేదిక చందానగర్ ప్రాంతంలో కొలువుదీరిన ఆ కలియుగ వెంకటేశ్వరుడి సన్నిధి విశాఖ శ్రీ శారదా పీఠపాలిత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సముదాయంలో నిర్వహించనున్నారు. జూలై పది నుంచి సెప్టెంబర్ ఏడవ తేదీ వరకు చాతుర్మాస్య దీక్షలో పాల్గొనేందుకు అందరూ ఆహ్వానితులే.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్యలో నూతన ఉత్సాహం నింపారు. రాష్ట్ర స్థాయి నూతన రాష్ట్ర కార్యవర్గం ఎన్నికల్లో యువతరానికి ప్రాధాన్యతనిచ్చారు. రాష్ట్ర కార్యవర్గంలో కొత్త వారితో పాటు మహిళలు, యువతరానికి పెద్దపీట వేయడంతో నూతన ఉత్సాహం నింపినట్లయింది. కార్యవర్గంలో ఇంతకాలం చేసిన పూర్వ నాయకుల సలహాలు, సూచనలతో సమాఖ్యను ముందుకు తీసుకుపోయే విధంగా కూర్పు చేశారు. పల్నాడు జిల్లా వినుకొండలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య కార్యవర్గ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య నూతన రాష్ట్ర కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షులుగా నెల్లూరుకి చెందిన ఇసుకపల్లి కామేశ్వర ప్రసాద్, తిరుపతికి చెందిన వేదం హరిప్రసాద్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, వినుకొండకు చెందిన గాలి శ్రీనివాసరావు రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా, కడపకు చెందిన ఉమా మహేశ్వరరావును రాష్ట్ర కోశాధికారిగా ఎన్నుకున్నారు. రాష్ట్ర కార్యవర్గ పూర్వాధ్యక్షులు వెంకటరామరాజు, పల్నాడు జిల్లా సంఘం అధ్యక్షులు ముత్తనపల్లి శివకృష్ణ ప్రసాద్, కార్యదర్శి వాసుదేవరావు, రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ కన్వీనర్ కొత్తపల్లి అజయ్ కుమార్లు కార్యవర్గ సమావేశంలో పాల్గొని కొత్త కమిటీకి అభినందనలు తెలియజేస్తూ దిశానిర్దేశం చేశారు. రాష్ట్ర కార్యవర్గం ప్రమాణ స్వీకారం జూలై పదమూడున నెల్లూరులోని రంగనాథ స్వామి ఆశీస్సులతో ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహించనున్నట్లుగా వెంకట రామరాజు ప్రసాద్ తెలిపారు. ప్రతినిధులు, బ్రాహ్మణ బంధు మిత్రులు, వివిధ సంఘాల నాయకులు, జిల్లా సంఘాల కార్యవర్గం మరియు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య సభ్యులంతా హాజరు కావాలని కోరారు.
అంతేకాక మరొక ముఖ్యమైనటువంటి విషయం, జూలై పది నుండి చాతుర్మాస దీక్షను కంచి పీఠాధిపతులు, ఇద్దరు పీఠాధిపతులు తిరుపతి కంచి మఠంలోనే ప్రారంభిస్తారు. జూలై తొమ్మిదిన నగర శోభాయాత్ర ఉంది.
మన ఆంధ్రప్రదేశ్లో ఏ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కంచి పీఠాధిపతులు ఈ యొక్క చాతుర్మాస దీక్షను తిరుపతిలో ప్రారంభించడం, చాతుర్మాస రెండు నెలల పాటు ఈ యొక్క కంచి మఠంలో ఉండడం మన యొక్క ఆంధ్రప్రదేశ్ వాసుల యొక్క అదృష్టం. కాబట్టి ఈ యొక్క ప్రారంభ కార్యక్రమానికి జూలై తొమ్మిది మనం అందరూ కూడా వచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. జూలై పది దీక్షలో వారు పాల్గొంటారు. రెండు నెలల పాటు ఉంటారు కాబట్టి రెండు నెలల పాటు తిరుపతి కంచి మఠంలో జరిగేటువంటి కార్యక్రమాల్లో మనమందరూ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ స్వామివారిని దర్శించి ఆశీర్వాదం తీసుకొని అక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాల్లో, హోమ కార్యక్రమాల్లో కూడా పాల్గొవలసిందిగా ఈ సందర్భంగా మనందరినీ కూడా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల ద్వారా మనం ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య మరింత అభివృద్ధి చెందాలని గతంలో ఇప్పుడు వరకు పనిచేస్తున్నటువంటి కమిటీకి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తు కమిటీ.
అంటే ఫాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళని encourage చేయండి, వాళ్ళకే కీలక పదవులు ఇచ్చాము రానున్న రోజుల్లో. మేమందరం సలహాదారులుగాను మీరు అనుకోని నడిపించే వాళ్ళమే కాబట్టి ఖచ్చితంగా యూత్ని encourage చేయాలనే ఉద్దేశంతో హరిప్రసాద్ ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలో హరిప్రసాద్ కూడా చాలా కార్యక్రమాలు చేశారు. తిరుపతిలో వాళ్ళు చేసిన ప్రతి కార్యక్రమం సూపర్ హిట్. గత మూడు సంవత్సరాల నుంచి వివాహ పత్రికలు కానివ్వండి, షష్ఠపూర్తి కార్యక్రమాలు కానివ్వండి, సో తిరుపతికి మనం ఖచ్చితంగా ఇవ్వాలి కాబట్టి హరిప్రసాద్ గారికి జనరల్ సెక్రటరీ ఇవ్వడం జరిగింది. Wish all the best Hari.
ఈరోజు మరి రామరావు గారు మూడు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్యని మరి అభివృద్ధి బాటలో తీసుకెళ్లారు. ఆయన ద్వారా కొంతమంది సభ్యుల్ని ఈ రాష్ట్ర స్థాయిలో తీసుకోవడం జరిగింది. వారందరి సమక్షంలో కూడా అన్ని చోట్ల కార్యక్రమాలు నిర్వహణ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుతం మరి కాల పరిమితి అయిపోయింది కాబట్టి ఫస్ట్ భగవాన్ కృష్ణమూర్తి గారు ఫస్ట్ అధ్యక్షుడిగా పనిచేశారు. తర్వాత నేను సెకండ్ టైం అధ్యక్షుడిగా పనిచేశాను. మూడోసారి మన రామరాజు గారు పనిచేశారు. ఇప్పుడు నెక్స్ట్ తరం తరం రాబోయే మరి మూడు సంవత్సరాలకి మరి చివరిలో ఈ కార్యక్రమం ముగింపు సమయంలో మరి ఎవరైతే పేర్లు మనం నిర్ణయించామో ఆ పేర్లన్నింటినీ కూడా మీకు ప్రకటన చేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా సంక్షేమ సమైక్య రెండు వేల పదిహేనులో మరి రాష్ట్రం విడిపోయిన తర్వాత శ్రీనివాసరావు గారు చెప్పారు, మన ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్యని మరి పేరు ఒకటి తీసుకొని దాని ద్వారా బ్రాహ్మణులకు ఉన్నటువంటి సమస్యలను రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్ని జిల్లాల్లో, నియోజకవర్గాల్లో బ్రాహ్మణ స్థితిగతులను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాళ్ళ సమస్యల్ని మరి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల ద్వారా కానివ్వండి, ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య ఎప్పుడూ అండగా ఉంటుందని చెప్పి సభాముఖంగా చెబుతూ ఉన్నాను. మరి దాంతో పాటు మీ సహకారం కూడా ఉండాలి. ఒక పదవి తీసుకున్నాం, ఆ పదవి బాధ్యత నిర్వహిస్తున్నామా లేదా, ఈ పదవి ద్వారా మనం బ్రాహ్మణులకు ఏం మెసేజ్ ఇస్తున్నాం అనే దృష్టితో కూడా మరి బ్రాహ్మణ సంఘాలు, సంక్షేమ సమైక్యలు ఏదైనా సమావేశాలు పెడితే ఆ సమావేశానికి చాలా మంది, వేల మంది బ్రాహ్మణులు హాజరవుతూ ఉంటే ప్రతి రాజకీయ పార్టీ గుండెల్లో గుణపంలాగా గుచ్చుకున్నట్టు ఉంటుంది.
అధ్యక్షులుగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్యకి ఉండమని మా వ్యవస్థాపక కమిటీ నిర్ణయించిన మీదట ఈ పదవి తీసుకుని దానికి తగ్గ న్యాయము, బ్రాహ్మణ అభివృద్ధి, ఆ ప్రమాణ స్వీకారం అనేది మా నెల్లూరులో నా మా అందరి తరఫున ఒక మంచి రోజు కుదిరింది. ఆ డేట్న మా నెల్లూరులో చేసుకోవడానికి ఇవ్వాలని మన వ్యవస్థాపక కమిటీని కోరుతున్నాను. అది నెల్లూరులో ప్రముఖ జ్యోతిషులు, మాజీ పూర్వ మెంబరు స్వయంపాకుల శ్రీనివాసులు గారు రేపు జూలై పదమూడవ తేదీ చేసుకొని మీ పేరుతోటి అందరి పేరుతోటి కూడా బాగుంటుంది అని చెప్పడం జరిగింది. అది కూడా మీకు వ్యక్తపరుస్తున్నాను. తద్వారా పదమూడవ తేదీ టైం బట్టి కూర్చొని మాట్లాడుకుని ఒకరోజు అది.
ధన్యవాదాలు. ముఖ్యంగా నేను ఒక్క విషయం, నేను ప్రతి మీటింగ్ లోనూ చెప్పేది, నాకు ఇంత పరిచయం ఈ ఇదంతా జరగడానికి కారకులైన మా అన్న అజయ్ కుమార్ గారికి ప్రత్యేకంగా నమస్కరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ చెప్తున్నాను. అక్కడ తిరుపతిలో జరిగిన ఈ ఇదే జిల్లా కమిటీ వ్యవస్థాపక కమిటీ మీటింగుల్లో కూడా జరిగినప్పుడు కూడా చెప్పాను, నేను ఖచ్చితంగా బ్రాహ్మణ సేవకుడిగా మీకందరికీ పని చేస్తాను. నాకు ఈ ప్రధాన కార్యదర్శి పదవి కాదు, నాకు నా అన్న సూచనలు, పెద్దల సూచనలు ముఖ్యం. ఇది మాత్రమే మీకు మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ప్రధాన కార్యదర్శి పదవికి మీకు ఎటువంటి లోపం జరగకుండా చేస్తానని మా అన్న కామేశ్వర ప్రసాద్ గారి అధ్యక్షతన నడుచుకుంటామని తెలియజేస్తున్నాను.
Tamil Nadu Kanchipuram Shri Chandrasekharendra Saraswati విశ్వ మహావిద్యాలయం ప్రత్యేక ఆఫర్. విద్యార్థినుల కోసం న్యాయ విద్యకు అవకాశం. క్లాట్ ఆధారంగా ర్యాంకుతో సంబంధం లేకుండా అడ్మిషన్స్. న్యాయ నిపుణులు, ప్రొఫెషనల్తో శిక్షణ, మూటు కోర్టులతో నిష్ణాతులుగా తీర్చిదిద్దడం, లా లైబ్రరీ, అత్యాధునిక వసతులతో వసతి. మహిళా న్యాయ నిపుణులు కావాలనుకుంటున్నారా? వివరాల కోసం nine six two nine zero three two three two three లేదా nine eight four two seven five four nine eight four కి కాల్ చేయండి. Apply online at W W W dot Kanchi univ dot A C dot in.